Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఇరవై రెండు భాగాల లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ ట్వంటీ త్రీ. రుద్ర దక్షితని ఎత్తుకొని, ఇక నీ పని పడతా, ఎవరు అడ్డు వచ్చినా ఊరుకునేదే లేదు, నువ్వు నో చెప్పినా ఊరుకోను అంటూ వాళ్ళ రూమ్కి తీసుకుని వచ్చాడు. ఇందాక శివని తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళకే తెలియకుండా చాలా పూలు కొన్నాడు. ఇప్పుడు అవి బయటికి తీసి దక్షితకు పెడుతుంటే, ఏంటి ఇన్ని పూలు, ఇవన్నీ నా తల బరువు కదా అన్నది. రుద్ర ఆ పూలు పెట్టి వాసన పీలుస్తూ, నువ్వేమీ మొయ్యకే, పిల్లో మోస్తుంది అని దక్షితని అలా బెడ్డుపై పడుకోబెట్టేసి, బాబు ఒంట్లో విరహం వీర లెవెల్లో ఊరేగుతుంది, ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేసుకోవటానికి చాలా కలలు కన్నాడు. మధ్యాహ్నం దక్షిత అలా చేసింది. ఒకసారికే డిసప్పాయింట్ ఏం కాకుండా ఇప్పుడు బాగా ప్లాన్ చేశాడు. దక్షిత పెద్ద పెద్ద కళ్ళతోటి ముద్దుగా టపటపలాడిస్తుంటే ఫస్ట్ రెండు కళ్ళపై ముద్దు పెట్టాడు. ముక్కు పుడక చిన్నబుచ్చుకుంది అని దానికి ఒక ముద్దు ఇచ్చాడు. చెక్కిళ్ళు, మేము నీకోసం ఎంత ఎదురు చూడాలి అని కోపగించుకొని ఎరుపు ప్లేస్లో నలుపు పూసుకోవాలని ట్రై చేస్తుంటే చెక్కిళ్లపై నాలుకతో ముగ్గులు వేసి ముద్దులు పెట్టే వరకు మళ్ళీ బుగ్గల్లో యాపిల్ పళ్ళ బుట్ట వచ్చేసింది. ఆ రంగును ఆస్వాదిస్తూ మెల్లిగా మామిడి తోటకి వెళ్ళాలి అని దారి కోసం శంఖం లాంటి ఆమె మెడపై ముద్దుల వర్షం కురిపిస్తూ మామిడి తోటకు వచ్చాడు. మెడపై ముద్దులు పెట్టేటప్పుడే దక్షితలో ఏదో మార్పు గమనించాడు. అతను లేచి ఏంటే అంటే దక్షిత పళ్ళ బిగుబట్టి ఏమీ లేదు అంటుంది. రుద్ర సరే అనేసి దిండిపై పరుచుకొని కనిపిస్తున్న పూలని మరొక్కసారి వాసన చూడటానికి ఆమె మెడవంపుల్లోకి చేరాడు. దక్షిత ఇక ఆపుకోలేక రుద్రపై కక్కేసింది. రుద్ర ఇప్పటి వరకు ఉన్న పొజిషన్కి ఇప్పుడు దక్షిత చేసిన దానికి ఆకాశంలో నుంచి పాతాళంలోకి పడిపోయిన ఫీలింగ్తో అసహనం, కోపం అన్నీ కలు కలగలుపుకొని ఆ టైంలో రావటం కామన్. తన మీద అంతలా వామిటింగ్ చేసుకున్న దక్షితను చూశాడు. ఆమె మోముని చూడగానే ఇప్పటి వరకు అగ్గిమంటలా ఉన్న అతని శరీరం మంచు పర్వతంలా అయింది. తను లేచి గబాగబా దక్షితని ఎత్తుకొని వాష్రూంలో దింపి మొత్తం కక్కేయి అని గట్టిగా అన్నాడు. పాప కడుపు క్లీన్ అయ్యే వరకు రుద్ర తన డ్రెస్ తీసేసి బెడ్షీట్ మార్చేసి దక్షితకి సింపుల్ నైటీ అక్కడ వేసి ఫ్రెష్ అవ్వు అని యోగికి ఫోన్ చేశాడు. ఇక్కడ వీళ్ళకి టైం పదవుతుంది, అక్కడ వాళ్ళకి నైట్ ఒకటిన్నర అవుతుంది. యోగి రావటమే లేటుగా వచ్చాడు. మమతతో గొడవ స్వీటీ గురించి. మమతకి స్వీటీ యోగి లైఫ్లో ఏం చేసింది, రుద్ర లైఫ్లో ఏం చేసింది తెలుసు. మళ్ళీ నీకు పిఏ అంటే మళ్ళీ ఏ కొంపలు ముంచుతాదో అని గోల. యోగి ఇప్పుడు నన్ను కోరుకు అప్పుడు నన్ను కోరుకున్న మాట నిజమే, తర్వాత రుద్రకి కనెక్ట్ అయ్యాక నాతో ఒక ఫ్రెండ్గా ఉంటుంది అని చెప్తే వినదే. మమత అసలు వీళ్ళ ఆఫీసులో ఏం చేస్తున్నారు అని ప్రియతో ఎప్పుడు బయటికి రానిది హబ్బుకు కూడా వెళ్ళింది. యోగి పాపం రుద్ర క్యాబిన్లో కూడా లేకుండా బయట ఓపెన్ ఛాంబర్లోనే అందరితో కలిసి వర్క్ చేస్తున్నాడు. అక్కడే స్వీటీ కూడా ఉంది. మమత మనసు కాస్త శాంతించింది. కానీ యోగి కాస్త లేటుగా రావటం, వచ్చిన వాడు ఊరక ఉండక నాపై అనుమానంతో హబ్బుకు వచ్చావు కదా అని అనటం. ఇక అప్పుడు మొదలుపెట్టింది అలగటం. ఏ ఆడదైనా భర్తని వేరే వారితో పంచుకోలేదు. అతనికి తగిన భార్యని నేను కాదు, అయినా బంధం ఏర్పడింది. తన మనసులో ఉన్న భయం తనకు ఉంటుంది. యోగి మాటకు ఎదురు చెప్పదు. కానీ మౌనవ్రతం మొదలు పెడితే ఇంతకుముందు తనకు మాటలు రావు కదా, అప్పుడు ఆమె ఫేస్లో స్మైల్ చేసేదాకా యోగి వదిలిపెట్టేవాడు కాదు. ఇప్పుడు మాటలు వచ్చు, అయినా కానీ అదే మౌనవ్రతం. ఫేస్ మాడిపోయింది. యోగి తనపై ప్రేమ కొద్దే మమత అంత కష్టపడి వచ్చింది అని తెలుసు. కానీ మమతని ఏడిపించాలి, లాలించాలి, బుజ్జగించుకుంటేనే అతనికి ఇష్టం. ఆమె ప్రేమకే పడి చచ్చిపోతాడు. మాటలు రానప్పుడు ఆమె కళ్ళల్లో ఆరాధన, ఆమె అతనిపై తీసుకునే కేర్ అతనికి చాలా అంటే చాలా నచ్చాయి. మమత ఎన్ని రోజులు ఉన్నా తను పిలిచి బెడ్ ఫుడ్ అయితే పెట్టదు అని ఆరు నెలలు చూసిన యోగి ఒకరోజు బలవంతంగా రేపు చేసినంత పని చేశాడు. ఆమె అతని సొంతం కావటమే అతనికి ముఖ్యం. అలా అయితేనే మాట వింటుంది అని యోగి ఆలోచన. వాస్తవంగా యోగి ఆమెకు తగడు అని చాలా దూరంగా ఉండటానికి ట్రై చేస్తుంది మమత. అతని ప్రేమని బలవంతంగా చూపిస్తూ ఆమెను సొంతం చేసుకుంటే ఇన్ని రోజులు వాళ్ళ కాపురంలో అదొక టైపుగా జరిగింది. అలా ఈరోజు అలకగా ఉన్న మమతని ప్రసన్నం చేసుకుని పావనం చేసే వరకు అలసిపోయి అప్పుడే నిద్రపోయాడు. మమత ఆ ఫోన్ తీసుకుని చ చదువు రాదు కనుక అయినా ఫోన్ లిఫ్ట్ చేయవచ్చు, ఈ టైంలో ఎవరు అని లిఫ్ట్ చేసింది. రుద్ర మాట విని గానే చెప్పన్నయ్యా అన్నది. రుద్ర వాడు లేడా అంటే నిద్రపోడా నిద్రపోయాడన్నయ్యా అన్నది. దక్షితకి ఒక్కసారిగా హెల్త్ అప్సెట్ అయింది అనగానే మమత కంగారు పడకన్నయ్య, దక్షితకి ఎప్పుడు ఫుడ్ తీసుకున్నా ఎక్కువ ఫుడ్ తీసుకుంటే పడదు, తనకి దిష్టి వెంటనే వస్తుంది అని ప్రియ చాలాసార్లు అన్నది అనగానే ఏం చేయాలి మరి అన్నాడు. ఇంట్లో సాంబ్రాణి వెయ్యి, తన కాలికి ఒక గవ్వతో నల్లతాడు కడితే ఇంత ఇబ్బంది పడదు, నరుడు దిష్టికి నల్ల రాయి పగులుతుంది అని ఈరోజు దక్షితపై ఏ చెడు కనులో పడి ఉంటాయి. ఆమె తిన్నది కొంచెం అలా అయి ఉంటుంది, కంగారు పడకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తే రుద్ర వాష్రూంలోకి వచ్చాడు. దక్షిత ఫ్రెష్ అవ్వలేకపోతుంటే ఫ్రెష్ చేయించి అంతా క్లీన్ చేసి నైటీ వేసి, నిజం చెప్పవే ఏం తిన్నావు? నేను లంచ్ తినిపించాను, డిన్నర్ తినిపించాను, సుజాత అక్క కొంచెమే కదా నీకు పికిల్ పెట్టింది తినిపించింది అంటే, దక్షిత రుద్రాని గట్టిగా హగ్ చేసుకుని, సారీ నువ్వు చపాతీ చేయమన్నావు కదా, అవి ఇవ్వటానికి వచ్చినప్పుడు చట్నీతో చాలా అన్నం తినేశాను. లంచ్ నుంచి అమ్మ కొంచెమే తినిపించింది, మనం బయటికి వెళ్ళి తినటం, మళ్ళీ నేను చట్నీ తినటం, నాకు అప్పటికే ఫుల్ అయింది. వద్దు అందాము అంటే నువ్వు తిడతావేమో అని డిన్నర్ భయంతో తిన్నాను, ఇక నాకు కడుపులో తిప్పేసింది అని జాలీగా చెప్తుంటే దక్షితని బెడ్ మీద కూర్చోబెట్టి సరే పడుకో అని అన్నాడు. దక్షిత మరి మీరు మిస్ అయింది అన్నగానే రుద్ర పళ్ళు పటపటా కొరుకుతూ, నీ ఫేస్ చూడు ఎలా ఉందో, నేను పెట్టిన మల్లెపూల గతి చూడు అని డస్ట్బిన్ చూపించాడు. దానిపై వామిటింగ్తో మూసుకొని పడుకో అని కసరగానే పాప ముడుచుకొని పడుకుంది. ఫుడ్ హెవీ అవ్వటం ఒకటి, రాజు ఉదయం నుంచి తినేసేలా చూసి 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 దక్షితకి అలా అయిపోయింది. రుద్ర ధూప్ స్టిక్స్ పడే పెట్టేసి టైం చూశాడు. ఆ టైంలో సిటీ మేల్కొనే ఉంటుంది. తాను కాస్త బయటికి వెళ్తే తన బాడీ కూడా రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు బెడ్ బెడ్రూమ్లోకి వెళితే దక్షితని డిస్టర్బ్ చేయవలసి వస్తుంది అని డోర్ గట్టిగా లాక్ చేసి కారు తీసి బయటికి వెళ్ళాడు. రాజ్ అంచలను తీసుకుని ఒక చోటికి వెళ్ళాడు. అంచల, ఇక్కడ ఎవరున్నారు, ఇక్కడికి తీసుకుని వచ్చారు అంటే రాజ్ చూపిస్తా పద అంటూ ఒక ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. ఆ ఇంట్లో ఒక పకీరు వెధవ, వాడిని అంతకంటే పేరు పెట్టాలి అనిపించటం లేదు, అందుకే పకీర్. వాడికి డాక్టర్కి పరిచయం ఎలా అంటే ముందు ముందు తెలుస్తుంది, కానీ అక్కడికి తీసుకుని వెళ్ళాడు. పకీర్కి అంచలని చూడగానే కంట్లో మెరుపు, ఒంట్లో కొవ్వు రెండు ఒక్కసారి ఎక్కువగా పొంగుకొని వచ్చాయి. పకీర్ రాజుతో ఏమైనా మన పని అయ్యే వార్తలు తెలిసాయా అన్నా అన్నాడు. రాజ్ ఇంకా లేదురా అంటూ పకీర్ దగ్గర ఉన్న ఒక విధమైన డ్రగ్ పదార్థాన్ని రాజు స్మెల్ చేసి కావాలని అంచలాకి కూడా స్మెల్ చేపించాడు. అంచలాకి అది ఏందో తెలియదు. అది స్మెల్ చేశాక పాపకి మత్తుగా గమ్మత్తుగా కొంగొత్తగా అనిపించింది. అక్కడ పకీర్ ఉన్నాడు అన్న ఆలోచన లేకుండా రాజుని విపరీతంగా కోరుకుంది. రాజు అతని దాహం తీర్చుకొని, నేను వెళతాను, నా పెళ్ళం వస్తే విడాకులు ఇస్తానని బెదిరిస్తుంది, ఇప్పుడు దాంతో విడాకులు తీసుకుంటే నాకే బొక్క అనుకుంటూ వెళ్ళిపోయాడు.
రాజు వెళ్ళిపోగానే పకీర్ డోర్ బోల్ట్ పెట్టేశాడు. అంచలని చూశాడు. అంచల కవ్వింపుగా పకీర్ని చూస్తూ, నువ్వేమో అడవి మనిషిలా కనిపిస్తున్నావు, రాజేమో పెద్ద డాక్టరు, అసలు మీ ఇద్దరికి పరిచయం ఏమిటి అని మత్తు మత్తుగా అడిగింది. పకీర్, మా పరిచయం దేనికో నీకే తర్వాత తెలుస్తుంది, కానీ ఎలా ఉంది ఇప్పుడు నేను ఇచ్చిన మత్తు అన్నాడు. అంచల కిలకిలా ఎకిలిగా నవ్వుతూ గాల్లో తేలిపోతున్నట్టు ఉంది, ఏంటిది అన్నది. పకీర్, ఇది అడవిలో దొరికే ఒక విధమైన మత్తు పదార్థం, ఇది తీసుకుంటే స్వర్గం మన ముందే ఉంటుంది అంటూ అంచలని చేరాడు. అంచల, అవును స్వర్గం కనిపిస్తుంది అంటూ పకీర్ని గట్టిగా లాగి ముద్దు పెట్టుకుంది. ఇక్కడ జరిగేది ప్రేమ కార్యం కాదు, అదొక వికృత కార్యం. అది మనుషుల మధ్య మనసుల మధ్య జరిగే యుద్ధం కాదు కనుక అదేమి తీయగా మధురంగా ఉండదు. వాళ్ళ వాళ్ళున్న మత్తుకి వాళ్ళకి వాళ్లే ఎంత గాయాలు చేసుకుంటున్నారు, అవి వాళ్ళకి నొప్పిని ఇవ్వటం లేదు. అలా వాళ్ళ వికృత ప్రణయం జరుగుతుంది. పకీర్ నెత్తిన జుట్టు గడ్డం ఎక్కువగా పెంచుకున్న బట్టలు మాసినట్టుగా ఉండటం వల్ల అతని వైపు ఆడవాళ్ళు చూడను కూడా చూడరు. ఈరోజు అంచలా అతను ఇచ్చిన మత్తుకి అతని వేషధారణ కనిపించటం లేదు. అతనిలో ఉన్న మగాడిని మాత్రమే చూస్తుంది. అంచలా మత్తులో అతన్ని కోరుకోవటం పకీర్కి ఆ మత్తే అంత మత్తు కాదు, కానీ అందమైన ఆడపిల్ల పొందు తనివి తీరా ఆస్వాదిస్తున్నాడు. అలా ఆ రూంలో వాతావరణం బాగా వేడిగా తయారైంది. ఆనంద లోకాలలో ఎవరికి వారు విహరిస్తూ ఉన్నారు. రాజు ఇంటికి చేరే వరకు రాధిక ఇంట్లోనే ఉంది. ఎటు వెళ్ళారు అని కోపంగా అన్నది. ఎందుకంటే ఇంట్లోనే ఉన్నవాడు కనీసం భార్య వర్క్ చేసి చేసి వస్తుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు, తను రాగానే వంట చేసుకోలేదు అని ఇంట్లో ఫ్రూట్స్ కానీ ఏమైనా స్నాక్స్ కానీ తెచ్చిపెట్టింది లేదు. రాధిక తన డ్యూటీ ముగించుకొని పిల్లలను తీసుకుని ఇంటికి వచ్చే వరకు ఉదయం వెళ్ళినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది. ఉదయం నుంచి రాజు ఏం చేశాడు అని ఆమె అనుకుంటుంది. ఏం చేస్తాడు అసలు, ఇంట్లో ఉంటే కదా, ఇంటి చుట్టూ తిరుగుతూ దక్షితని చూడటమే సరిపాయే. రాజు ఎటు వెళ్తాను, పని ఉండి వెళ్ళాను అన్నాడు. రాధిక, ఓ ఈరోజు కొత్తగా పక్కింట్లోకి వచ్చిన వాళ్ళ ఇంట్లోకి అంచలా వచ్చింది, ఆమెను చూసి మీకు హెడేక్ వచ్చింది, ఇద్దరూ కలిసి ఇప్పటి వరకు తిరిగి వస్తున్నారా అన్నది. రాజు, ఉదయం అంచలానే చూడలేదు, కానీ సాయంత్రం చూశాడు, తిరిగి వచ్చిందైతే ఇప్పుడు నిజమే, కానీ నిజం ఎందుకు చెప్తాడు? నేను ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను, పక్కింట్లో ఎవరు వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఎవరు పనిచేస్తున్నారు అని చూసుకుంటూ ఉండను, మీ ఆడాళ్ళకి కావాలి అటువంటి ఇచ్చకాయ గచ్చకాయ ముచ్చట్లు అంటూ లోనికి వెళ్ళిపోయాడు. రాధిక, మొగుడు పక్కింట్లో చూడలేదు అంటే నమ్మశక్యంగా లేదు, కానీ ఏమో నేనే పొరపాటు పడుతున్నానా అనుకుని తనకు తాను సర్దుకుంది పాపం.
రుద్ర బయటికి వెళ్ళాడు. బ్లాక్ థ్రెడ్లో గవ్వ ఉన్నది అక్కడ దొరకటం చాలా కష్టమైంది, కానీ సాధించాడు. ఆ బ్లాక్ థ్రెడ్కి చక్కగా ఉక్కు పెట్టించాడు. చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని రుద్ర ఆస్వాదిస్తూ వస్తున్న టైంలో అతని కారుకు ఎదురుగా ఏదో ఆకారం కనిపించింది. సడన్గా బ్రేక్ వేశాడు. చూస్తే ఏమీ లేదు, కానీ కుక్కపిల్ల సౌండ్ వినిపిస్తుంటే కారు డోరు తీసి చుట్టూ చూశాడు. అది కుయ్ కుయ్ అని అరుస్తుంటే కొద్దిగా వంగి కారు కిందికి చూశాడు. టైరుకి ఒక జానెడు దూరంలోనే అంటే అతను అని మనసుకు ఎందుకో పిండేసినట్టుగా ఉండి బాగా కిందికి వంగి దాన్ని బయటికి లాగాడు. అది మొత్తం నల్లగా, దానికి వైట్ అనేది కానీ వేరే ఏ కలరు లేదు. వీధుల్లో ఉండే కుక్కలాగా లేదు, చక్కగా బొద్దుగానే ఉంది. ఎవరైనా సాదుకుంటున్నారా అంటే అక్కడ దగ్గర పట్ల ఇల్లు లేవు అలా అని మరీ చిన్నపిల్ల కూడా కాదు. ఎందుకో దాన్ని చూడగానే చాలా ముద్దుగా అనిపించింది. నల్లగా ఉన్నా కానీ ఏంటో దాని కళ్ళల్లో ఒక మెరుపు రుద్రాన్ని ఆకర్షించింది. దాన్ని కార్ బ్యానెట్ మీద పెట్టి పరీక్షగా చూస్తూ షేక్ హ్యాండ్ అని చెయ్యి చాపాడు. అది ఎంత ముద్దుగా దాని చెయ్యి తీసి రుద్ర చేతిలో పెట్టింది. ఇక రుద్ర అయితే దాన్ని గట్టిగా హగ్ చేసుకొని దాని ముఖంలో ముఖం పెట్టి గుడ్రా జీవా అన్నాడు. ఎందుకంటే అతనికి ఆకారం ఏంటో తెలియకపోతే దాని జీవం గాలిలో పోయేది. దానికి ఎప్పుడు పూర్ణాయుషు ఉండాలి అని జీవా అన్నాడు. ఇక అది కూడా రుద్ర గుండెల్లో ఒదిగిపోయింది. అలా రుద్ర ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి దాన్ని తీసుకుని ఇంటికి వచ్చాడు. వెళ్ళేటప్పుడు శివ గదిలో దక్షిత దగ్గర ధూప్ ధూప్ స్టిక్స్ పెట్టి పోయాడు కదా. డోర్ తీయగానే ఆ పరిమళం ప్రాణానికి హాయిగా అనిపించింది. ఆ జీవాన్ని కింద వదిలేసి కొన్ని పాలు దానికి పోసి అది తాగుతుంటే తాను తెచ్చిన నల్ల థ్రెడ్ని మొదటిగా శివకు కట్టడానికి వెళ్ళాడు. శివ ఎడమ కాలికి కట్టేసి శివ నుదుటిపై ముద్దు పెట్టి వచ్చేశాడు. దక్షిత నీరసంతో కోమాలో ఉంది. తనకు కూడా కట్టి ఆ రెండు పాదాలను అతని చేతులతో తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. దక్షిత నిద్రలోనే నవ్వుతుంది. రుద్ర ఆమె నవ్వుని చూసి ఇది కలలో కాపురం చేస్తుంది కానీ ఇలలో చెయ్యదు అని దక్షితని గట్టిగా హగ్ చేసుకుని నిద్రపోయాడు. ఉదయం తెల్లవారుతుండగా జీవా ఇంకా ఎవరూ లెగలేదు అనుకుంటా అని మెల్లిగా రుద్ర దగ్గరికి వచ్చింది. ఆ మంచం అది ఎక్కడా లే ఎక్కలేదు కదా, మంచం చుట్టూ తిరుగుతుంది. దక్షిత కేసి కొద్దిగా బ్లాంకెట్ కిందికి ఉంది. దాన్ని దాని పళ్ళతో పట్టుకొని లాగుతూ ఉంది. దక్షితకి బ్లాంకెట్ జరిగిపోతుంటే కొద్దిగా మేలుక వచ్చింది. మెల్లిగా మత్తు మత్తుగా లేచి చూస్తుంది. లాగేటప్పుడు తన వంటి మీద నుంచి జరుగుతూ ఉంది. దక్షితపై కంటుంటే మళ్ళీ జరుగుతుంది. ఆమెకి ఎందుకో నిద్రమత్తు తేలిపోయింది. గుండెల్లో ఏదో తెలియని భయం. రూమ్లో బెడ్ లైట్ ఉంది కానీ ఇంకా పూర్తిగా తెల్లవారలేదు, అందుకే మసక మసకగా ఉంది. దక్షిత లేవగానే కాస్త బ్లాంకెట్ మడతలు పోయి జీవ గుంజటానికి ఇంకా హాయిగా ఉండి అది వస్తూ ఉంటే అది గుంజుకుంటూ వెళ్తూ ఉంది. దక్షితపై బ్లాంకెట్ అలా జరిగిపోతూ ఉంటే వెంటనే లేచి కూర్చుంది. అల్లంత దూరంలో గుడ్డేలుగు పిల్లలాగా కనిపిస్తున్న జీవాన్ని చూసింది. అది కుక్కపిల్ల అని అనిపించలేదు. బాగా భయంతో గట్టిగా కేక పెడుతూ రుద్ర మీదికి ఎక్కి గట్టిగా రుద్రాన్ని పట్టేసింది, చుట్టేసింది. జీవాకి ఆ కేక ఒక్కసారిగా భయాన్ని ఇచ్చి అది భయంతో ఉరకబోయి ఆ బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసింది. దక్షిత అరుపుకి శివాబేబీ లేస్తుంది అని రుద్ర దక్షిత పెదవులను తన పెదవులతో క్లోజ్ చేశాడు. ఆమె గుండె కొట్టుకునే స్పీడ్కి రుద్ర ఆమె చుట్టూ చేతులు వేసి పొదువుకుని మెల్లగా పెదవులు వదిలి ఏమైందే అన్నాడు. దక్షితకి మాటలు రాక వేలు పెట్టి డోర్ కేసి చూపించింది. ఎందుకంటే దక్షిత అరిచినప్పుడు జీవ భయంతో పోయి డోరుకు గుద్దుకుంటే డోరు శబ్దంతో క్లోజ్ అయింది. అప్పుడు దక్షిత ఏదో వచ్చింది డోర్ వేసింది అన్న ఫీల్, ఆ భయం, అందుకే డోర్ కేసి చూపిస్తుంటే రుద్ర దక్షితని గట్టిగా అలాగే హగ్ చేసుకొని చూశాడు. జీవ భయంతో ఫ్లోర్ మ్యాట్పై ముడుచుకొని గట్టిగా పడుకుంది పాపం అది. రుద్ర నవ్వుతూ అది జీవ, మన ఇంటికి వచ్చిన కొత్త పర్సన్ డాగ్ అన్నాడు. దక్షితకి కాస్త ఒళ్ళు తేలిక పడింది. డాగా అని రుద్రపై అలానే కూర్చొని చూసింది. రుద్ర జీవాకం అన్నాడు. అది తోక ఊపుకుంటూ మంచం చుట్టూ తిరుగుతుంది. దక్షిత ఆశ్చర్యంగా దానికి నేమ్ కూడా పెట్టేశారా అన్నది. రుద్ర పెట్టాను కానీ అంటూ దక్షిత కళ్ళల్లోకి చూశాడు. ఎందుకంటే ఆమె ఎక్కడ కూర్చుంది, అతనిలో ఏమైంది అది గమనించిన దక్షిత నేను లేచి పూజ చేసుకోవాలి అన్నది. రుద్ర నీ పని ఇలా కాదే అంటూ గట్టిగా హగ్ చేసుకుని దక్షితని బెడ్ మీద చేర్చి ఆమెపై చేరిపోతూ, నువ్విలా ఆబ్సెంట్ చేస్తూ నన్ను అప్సెట్ చేశావు అనుకో, ఇంట్లోనే మదన మందిరం పెట్టేస్తా, ఇక నువ్వు నన్నేమీ అనలేవు అంటుంటే దక్షిత సైలెంట్ అయ్యి రుద్ర పెదవులు అందుకుంది. గుడ్ మార్నింగ్ కిస్ దక్షిత ఇస్తుంటే గుడ్ మార్నింగ్ హగ్గుతో రుద్ర ప్రణయ గీతానికి శ్రీకారం చుట్టాడు. దక్షిత ఇచ్చే ముద్దు ముద్దులకు రుద్ర మురిపాల బ్రేక్ఫాస్ట్ ఫుల్గా లాగించేసి దక్షితని బెడ్కి బల్లిలా అతికించేసి నువ్వు రెస్ట్ తీసుకో, నేను పూజ చేస్తా అంటూ తాను వాష్రూంలోకి వెళ్ళాడు. పాప అలసిపోయి మరొకసారి నిద్రలోకి జారుకుంది. రుద్ర ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి డోర్ తీస్తుంటే అంచెల అప్పుడే గేటు తీసుకుని లోనికి వస్తుంది. ఫకీర్తో నైట్ ఎంత స్పెండ్ చేసినా రుద్రాన్ని మిస్ చేసుకోలేక పొద్దున్నే చక్కగా రెడీ అయ్యి వచ్చింది. రుద్ర జీవాని గార్డెన్లోకి వెళ్ళమన్నాడు, ఎందుకంటే దాని కాలకృత్యాలు తీర్చుకొని రావటానికి. అది అంచలాని గుర్రుగా చూస్తూ వెళ్ళింది. రుద్ర ఫ్రెష్గా ఉన్నావా అన్నాడు. అంచలా మనసులో నైట్ ఈయనగారితో ఈయనగారు నాతో ఉన్నాడా అని అనుకుంటూ నేను పనిలోకి వచ్చేటప్పుడు స్నానం చేసి వస్తాను సార్ అన్నది. ఆమె చేతిలో పూల బుట్ట పెట్టి పూలు కోసుకుని వచ్చి ఇల్లు మొత్తం క్లీన్ చేయి అని తాను దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ క్లీన్ చేస్తున్నాడు. రుద్రాకి పెద్దగా పూజలు తెలియవు, కానీ శివాని చేసేది రుద్రకి నేర్పించింది. అందుకే ఇప్పుడు శివాని లేదు. దక్షిత శివాని అంత యాక్టివ్ పర్సన్ కాదు, అంత ఏజ్ కూడా లేదు. అందుకని రుద్ర దేవుడి గది మొత్తం శుభ్రం చేసి అంచలా ఇచ్చిన పూలను అలంకరిస్తూ ఉంటే అంచల అన్నీ క్లీన్ చేస్తూ ఈరోజు ఈయన గారి పెళ్ళం లేవలేదు అంటే రాత్రి బాబు పని ఎక్కువైనట్టు ఉంది అని మనసులో అనుకుంటూ తెల్లని పంచ, తెల్లని ఫుల్ బనియన్ మీద తెల్ల జరీతో ఉన్న టవల్ వేసుకున్న రుద్రాన్ని చూస్తూ మైమరసిపోతుంది, పని చేస్తుంది. రుద్ర చక్కగా పూజ కంప్లీట్ చేసే వరకు అంచల ఇల్లు క్లీన్ చేయటం అయిపోయింది. శివ అగరబత్తుల పరిమళానికి లేస్తూ మా మమ్మీ ఇంత గుడ్గా భలేగా మారింది ఈ ఊరు వచ్చాక అనుకుంటూ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చే వరకు రుద్ర బేబీ అంటుంటే శివ డాడీ మమ్మీ ఏది లెగలేదా అని ఏదో ఆత్రంగా అడిగింది. రుద్ర నైట్ మీ మమ్మీకి ఫుడ్ పాయిజన్ అయింది అనుకుంటా, వామిటింగ్ చేసుకుంది, రెస్ట్ తీసుకునిమా అని ఇద్దరు పూజ కంప్లీట్ చేశారు. జీవాని పిలిచి అంచలాతో దాన్ని స్నానం చేపించు అన్నాడు. అంచలాకి జీవని చూస్తే కాస్త భయంగా ఉంది. అది చూడటానికి చిన్నగానే ఉంది కానీ అది చూసే చూపులో ఏదో తేడాగా ఉంది. సార్ దాన్ని చూస్తుంటే భయంగా భయం అవుతుంది అంటే రుద్ర అది నువ్వు స్నానం చేపించే వరకు నిన్నేమీ అనదు అంటే జీవ అదే వెళ్ళి చక్కగా బయట ట్యాప్ దగ్గర నిలబడింది. అంచలా మనసులో మనుషులు కూడా ఇంత ఇదిగా మాట వినరే అనుకుంటూ వెళ్ళి దాన్ని ఫ్రెష్ చేయిస్తుంది. అంచెల ఇదేం పీకుతుందని దీన్ని తెచ్చాడు అనుకుంటుంది మనసులో. జీవ మనసులో ఓసే పాపిష్టిదానా, నాకున్న విశ్వాసం నీకున్నదానే, వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ వాళ్ళ కొంపనే కూల్చాలని నువ్వు చూస్తున్నావు, వాళ్ళ ఇంటి తిండి తిన్న నేను వాళ్ళకి మేలు జరగాలి అని చూస్తున్నాను, నాకు నోరు లేదు కానీ నేను కోరిన కోరికలు భగవంతుడు తీరుస్తాడు, వాళ్లకు మంచే చేస్తాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.